ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అందుకే ఈ యొక్క శ్రీ గురుగీతను ఎవరైతే తలంచుతారో ఆ తలంచినటువంటి వారు పవిత్రమైనటువంటి కార్యాలు కాబట్టి క్షణములో వాని యొక్క ఆలోచనలన్నీ కూడా సఫలమే జరుగుతూ ఉంది. సర్వలోక జయము కలుగుతూ ఉంది. చాలా కాలము జపించినందుచేత అక్షరాల మంత్రసిద్ధి ఏర్పడుతూ ఉన్నది. అందుచేత ఆ యొక్క మంత్రానికి అధివసించి ఉన్నటువంటి మంత్రాధిష్టాన దేవత కూడా వశమగుతుంది. నిరంతరము కూడా దైవానుగ్రహ ఫలము అనేటువంటిది లభిస్తూ ఉంది. అందువలన సాధకుడు కోరినటువంటి కోరికలన్నీ కూడా శీఘ్రంగా ఫలిస్తూ ఉన్నాయి. ఇలాగా చెప్పి హీన కర్మలు చేయకూడదు అని కూడా తెలియజేస్తూ ఉన్నారు. తమ పవిత్రమైనటువంటి కర్మలను ఆచరించడం చేత మంత్రము ఫలించకుండా పోతూ ఉన్నది. అంటే దాని యొక్క శక్తి కూడా, మంత్రము యొక్క శక్తి కూడా తగ్గిపోతూ ఉన్నది. దైవము ఎప్పుడైతే మంత్రశక్తి తగ్గిందో దైవం దూరమైపోతుంది. అంటే జపమాచరించి పవిత్రమైన ఆత్ముడై సిద్ధులను కోరకుండా, అంటే వానికి ఎప్పుడైతే జపమాచరించినప్పుడు సిద్ధులు కలుగుతాయో వాటిని అనుసరించకుండా, వాటిని అనుభవించకుండా, వాటిని వదిలివేసి మరి జ్ఞానం మాత్రమే సంపాదించి ఆ సంపాదన చేసేటువంటి వాడు చేసి ధన్యాత్ముడే అవ్వాలి. అంతేకాదు, జపానికి అపవిత్రమైన మహాదూషితములైనటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా వదిలివేయాలి. లేకపోతే తన యొక్క జపము ఏమాత్రము కూడా ఫలించదు. పవిత్రమైనటువంటి భావము చేత మనసు శాంతిస్తుంది, మనసు శుద్ధపడుతుంది. ఈ శాంతించిన మనసుతోటి, శుద్ధమైన మనసుతోటి వానికి జ్ఞానసిద్ధే కలుగుతూ ఉంటుంది. తాను గర్వించి నేను ఇంతవాణ్ణి అంతవాణ్ణి, నన్ను పలకరించేవాళ్ళ, నన్ను చూసేవాళ్ళ, నన్ను ప్రశ్న చేసేవాళ్ళ అని కొద్దిపాటి, అంటే ఎప్పుడైతే తన యొక్క సిద్ధి లభించిందో అప్పుడు గర్వం అనేది హెచ్చిందనుకో, ఆ యొక్క మంత్రశక్తి తగ్గిపోతూ ఉంటుంది. తాను గర్వించి అన్నిటికీ కూడా ఏ విధంగా అంటే బహునీచములైనటువంటి మారణాది ఇతరుల యొక్క చెడును కోరుకునేటువంటి, పరులని హింసించేటువంటి కృత్యాలు ఏవైతే, క్రియలు ఏవైతే ఉంటాయో అవి ఏవి చేయకూడదు. అంటే సత్కర్మల చేత వాడు చేసేటువంటిది సత్తు గురించి, అంటే సత్తు అంటే శాశ్వతమైనటువంటి వస్తువే కదా. శాశ్వతమైన వస్తువు అంటే నిత్యమైనటువంటిది, సత్యమైనది, శాశ్వతమైనది, శాంతికరమైనది, సచిదానంద స్వరూపమైనది. ఆ యొక్క తత్వాన్ని పొందడానికి ఏ సాత్వతత అయితే ఉంటుందో ఆ సాత్విక కర్మ కాస్త వానికి గుణాతీత కర్మగా పరిణమించి చేయగలిగినటువంటి మంచి మంచి క్షేత్రాల యందు జపము చేసినప్పుడు అది త్వరలో సిద్ధిస్తుంది, అటువంటి సిద్ధినే పొందుతుంది అని తెలియజేస్తూ, అంటే జపానికి చెప్పబడినటువంటి విషయాలను గురించి కూడా తెలియజేసి, శ్మశానే బిల్వమూలే వావటా మూలాంతికే తథా సిద్ధ్యంతి కానకే మూలే చూత వృక్షస్య సన్నిధౌ. ఎలాగంటే పవిత్రమైనటువంటి మనసుతోటి నిర్మలమైన భావముతోనూ శీతలమగు వాతావరణంలోనూ కూడా చేసేటువంటి జపము శీఘ్రంగా సిద్ధిస్తుంది. ఇంతకీ జపము శీఘ్రంగా త్వరితగతిని సిద్ధించాలి అంటే వాడు ఎటువంటి ప్రదేశాలలో చేస్తే ఉంటుంది అంటే ఏ వృక్షాల యొక్క చెంతన, ఏ యొక్క చెట్లకి సమీపంలో చేసినప్పుడు మరి వానికి శీఘ్రమైనటువంటి సిద్ధి ఎప్పుడు సిద్ధిస్తుంది అంటే మొట్టమొదట భక్తితో కూడుకుని పవిత్రమైనటువంటి భావం ఉండాలి. ఆ భావం అంటే మనం ఏ ప్రదేశాన్ని గురించి చేస్తూ ఉన్నామో, మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాం, ఆ వ్యక్తిని తిడుతూ మనం ఆ వ్యక్తి నుండి ఏదైనా లబ్ధి పొందాలి అంటే సాధ్యమవుతుందా? కాదు. ఆ వ్యక్తిని పొగిడి ఆ వ్యక్తి ద్వారా పని జరుపుకుంటారు. అందుకే మనం కాకాబడుతున్నాడు రా వీడు, అనవసరంగా ముఖస్థుతి చేస్తూ ఉన్నాడు, అనవసరంగా పొగుడుతున్నాడు అంటే ఏదో పనిబడి వచ్చాడు అనే కదా చెప్తారు. అంటే మాట చేత, తన యొక్క మాటల చేత ఏ విధంగా అంటే ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క మాటల చేత మన్నన చేయబడే అవతల వారికి ఏదైనా సరే ఉపయోగపడతారు. అంటే దానికి మంచి మాట రావాలి అంటే మనసు మంచిగా ఉండాలి. మంచి మనసుతో కొనసాగేవాడికి మాత్రమే మంచి మాట వస్తుంది. కాబట్టి అక్కడ వాడు ప్రదేశంతో కూర్చున్నప్పుడు ఏ ప్రదేశము, ఇది శుద్ధమైన ప్రదేశము, ఈ శుద్ధమైన ప్రదేశంలో కూర్చొని నీ పాటికి నువ్వు జపం చేసేసుకుంటావా? ఆ ప్రదేశాన్ని అందుకే జలముతో శుద్ధి చేస్తాడు, దానిని స్థలశుద్ధి అంటారు. ఆ స్థలశుద్ధి అనేటువంటిది స్థలాన్ని గురించి పొగడటం, స్తుతించటం, శుద్ధత్వపరచటం, దానిలో నిద్రాణమై ఉన్నటువంటి మాంద్యాన్ని అవతల ఏదైతే మందత్వంతో ఉన్నదో దాన్ని తొలగించటం, నిద్రాణమై ఉన్నటువంటి జ్ఞానాన్ని, శక్తిని, దానికి మహిమని ఆపాదించడం, మంత్రశక్తి చేత మంత్రయుక్తి చేత దానిని బలపరచడం. అప్పుడు దానికి అటువంటి స్థితి వచ్చినాక దానిని ఆశ్రయించుకొని చేస్తాడు. అలా చేసినప్పుడు మాత్రమే, అంటే మనిషి దగ్గరికి వెళ్ళి తిడుతూ ఏ నువ్వు నాకు అది అంటే నువ్వెవడివి రాపో ముందు అవలకి అని చెప్పి నెట్టివేస్తాడు. అలాగే కాకుండా నువ్వు అంతవాడివి ఇంతవాడివి, నీ కుటుంబం వృద్ధి చెందుతుంది, నువ్వు ఎముకలేనటువంటి దానసూరుడివి, కీర్తిమంతుడివి, నీకు ఇంకా అభివృద్ధి కలుగుతుంది అని కొన్ని వానికి ఇష్టకారకమైనటువంటి మాటల ద్వారా వాడు పొందవలసినటువంటి పనిని ఒకసారి కాకపోతే రెండు సార్లుకో మూడు సార్లుకో అయినా సరే మంచిని ప్రయోగిస్తే పని చేసినట్లుగా చెడుతో ఏ ప్రయోజనము చేకూరదు. అందుకే ఆ మంచి రావాలి అంటే వాడు మంచి అయి ఉండాలి. తెచ్చిపెట్టుకున్నటువంటి మంచి కాదు, అవసరార్థం తెచ్చుకున్నటువంటి మంచి కాదు. అందుకే ప్రతి ఒక్క దానిని పవిత్రమైనటువంటి మనసు చేత, వాడు మనసు ఎలా ఉండాలి? పవిత్రమై ఉండాలి. నీచత్వం ఏమైనా ఉంటే తొలగించుకోవాలి, దుష్టత్వం ఉంటే దూరీకరించాలి. పవిత్రమైన శుద్ధమైన మనసుతో ఉన్నప్పుడు మాత్రమే మంచిని గురించి ఆలోచించగలుగుతాడు. మంచిగా ఆలోచించిన మేరకు చక్కగా దానిని వ్యక్తం చేయగలుగుతాడు. వ్యక్తం చేసినప్పుడే తగినటువంటి ఫలితాన్ని పొందుతాడు. అందుకు కాబట్టే పవిత్రమైన మనసుతో వాడి మనసు ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. అంతేకాదు, పవిత్రమైన మనసు ఉన్నప్పుడు మాత్రమే నిర్మల భావం ఉంటుంది. ఏ విధంగా ఆ భావంలో ఏమాత్రం మాలిన్యం ఉండదు, ఎటువంటి కలంకము దోషాలు ఉండవు. ఎలా ఉంటుంది అదంటే స్వచ్ఛంగా ఉంటుంది ఆ భావంతో కూడుకొని. ఏది దేనిని ఆశ్రయించామో, ఒక చెట్టు ఉంది చక్కగా, అందుకే చెట్లు స్పందిస్తాయి అంటే స్పందిస్తాయి. ఇది సైంటిస్టు చెప్తే ఇది నమ్మవలసిన అవసరం లేదు. ఎందుకు అంటే స్థావర జంగమాది స్వరూపాల సైతం ఏది చీమ మొదలుకున్న బ్రహ్మ పర్యంతం కూడా సర్వేక సమస్తమైనటువంటి ఆ నిరావరణ ఆవరణలతో కూడుకుని ఉన్నటువంటి సర్వేక సమస్తాన్ని కూడా ఆవరించి ఉన్న ఏది చీమ మొదలుకుని బ్రహ్మ పర్యంతం వరకు కూడా సర్వేక సమస్తం నిండి నిబిడీకృతమై ఉన్నది పరమాత్మ స్వరూపం. అప్పుడు పరమాత్మ కానిదేంది? రాయిలోను రప్పలోను శిలలోను నదిలోను జలలోను చెట్టులోను పుట్టలోను మరి మట్టిలోను సర్వేక సమస్తమునందు ఉన్నటువంటిది సర్వవ్యాపకమైన సత్తామాత్ర వస్తువు తప్ప మరొకటి లేదు. ఆ లేనప్పుడు ఆ భావన ఏ విధంగా ఉండాలి అంటే సత్ మాత్రమే అయినప్పుడు వాడు అటువంటి పవిత్రమైన భావంతో ఉంటాడు.
అందుకే పవిత్రమైన భావంతో ఉన్నప్పుడు పవిత్రమైనటువంటి ఆలోచనే వస్తుంది. పవిత్రమైన ఆలోచనతోటి మనసు శాంతిస్తుంది. శాంతించిన మనసు శుద్ధత్వంతో కూడుకుని ఉంటుంది. శుద్ధత్వంతో ఉన్నది మాలిన్యరహితమైనదే కదా శుద్ధత్వం. అందుకే నిర్మల భావంతో కూడా ఉన్నప్పుడు ఇక్కడ మనం వ్యక్తిని ప్రార్థిస్తున్నాం, వ్యక్తిని పొగుడుతున్నాం, వస్తువును పొగుడుతున్నాం మన పని జరుపుకోవడం కోసం. కానీ చెట్టును పొగడం ఎందుకు? విజ్ఞాన శాస్త్రవేత్తలు ఏం చెప్తారు, సైంటిస్టులు శాస్త్రవేత్తలు ఏం చెప్తారు? చెట్టు స్పందిస్తుంది అని. స్పందన లేక ఎలా శ్వాసిస్తుంది, ఎలా ఫలాన్ని ఇస్తుంది, ఎలా పుష్పిస్తుంది, ఎలా ఎదుగుతుంది, ఎలా నీడనిస్తుంది? సర్వేక సమస్తం దానికి జీవక్రియలన్నీ కూడా చక్కగా జరుగుతున్నవి కదా. ఆ జరిగేటప్పుడు స్పందిస్తుంది మనిషికి అని చెప్పడం మళ్ళీ కూడా అతిశయోక్తి కదా. సహజంగా స్పందించే స్వభావం లేకపోతే దానికి ఎదుగుదల అనేటువంటిది కృషించడం, రోగగ్రస్తం అవడం, మళ్ళీ ఏదన్నా మందు కొట్టినప్పుడు చక్కగా అది మళ్ళీ కూడా తేజరిల్లడం, దానికి అందవలసినటువంటి పోషక పదార్థాలన్నీ అందినప్పుడు అది మళ్ళీ కూడా పుష్టివంతంగా ఉండడం, ఇటువంటివన్నీ జరుగుతున్నవి. అంటే దానికి కదిలే శక్తి, చలన శక్తి అంటే ఒక చోటు నుండి మరొక చోటికి సాగే శక్తి లేదే కానీ దానికి కూడా గమన శక్తి లేదే కానీ చలన శక్తి ఉన్నది. అటువంటి చలన శక్తి ఉన్నది కాబట్టి ఆ చెట్టుని మనం మనుషులకైతే నువ్వు గొప్పోడివి, నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి అని పని జరుపుకోవడానికి పొగుడుతాం. ఏది దుష్ట మనసు ఉంటే. అదే మంచి మనసు ఉంటే నాయన నువ్వు ఈ మార్గంలో ఉంటే ఇలా మంచిని సాధిస్తావని మంచిగానే చెప్తాం. ఎట్టకేలకు ఏంటి, మనం పోయిన కార్యనిమిత్తం కార్యం నెరవేర్చుకోవాలి. అదేవిధంగా చెట్టు దగ్గరికి వెళ్ళాం, చెట్టును స్పర్శించాం, స్పృశించాం, దానిని నిమిరాం, చక్కగా మాట్లాడాం, దాని ప్రకారం దానికి నీళ్లు పోసి ఫలాలు పువ్వులు మనం అందుకున్నందుకు దానికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక్కనాడైనా సరే ఈనాడు వాడుకలోకి వచ్చిన మాట thanks, అటువంటి thanks అయినా ఒక్కసారి మనఃపూర్వకంగా దానికి కృతజ్ఞత అనేది వెల్లడించామా? వెల్లడించం. ఎందుకు అంటే అది స్థావరం అని కాదు, దానిని ప్రాణిగా మనం గుర్తించడం లేదు. అటువంటి దానితో అంటే ప్రదేశాన్ని పొగడాలి, స్తుతించాలి, శుభ్రపరచాలి. దాన్ని మళ్ళీ కూడా ఏ విధంగా అంటే దానిలో అణగారిబడి ఉన్నటువంటి గొప్ప శక్తులన్నీ కూడా మంత్రశక్తితో వాటిని బయటికి తీయాలి. అంటే ప్రాధేయపూర్వకంగా దాన్ని అడగాలి, దాని అనుమతి తీసుకోవాలి. దాని యొక్క సమ్మతి లభించింది అన్నప్పుడు ఆ ప్రదేశమునందు కూర్చొని జపం చేయాలి. ఇది పవిత్ర భావానికి మూలమైనటువంటిది. ఆ విధంగా నిర్మల భావంతో శీతలమైనటువంటి వాతావరణంలో, చల్లని వాతావరణం ఏంటి, చెట్ల క్రింద ఉండేటువంటి నీడ ఎలాంటి మన తాపాన్ని నశింపజేస్తుంది. ఎండనబడి వచ్చాం, రొప్పుతుంటాం, చెమట్లు కక్కుతూ ఉంటాం. ఇవన్నీ కూడా ఒక చెట్టు నీడని చేరినప్పుడు ఒక రకమైన స్వాంతన పొందుతాం. ఆ స్వాంతనలో మరి మన శరీరం అనేటువంటిది సేద తీరుతుంది, ఆ వేడి తాపాన్ని నెట్టివేస్తుంది. ఒకంత ప్రాణ శ్వాస నిశ్వాసలు సునాయాసంగా జరుగుతాయి, అలసట దూరం అవుతుంది. ఇటువంటివన్నీ కూడా ఆ ఛాయ, ఆ తరువు యొక్క ఛాయలోనేగా వస్తాయి, ఆ వృక్షం యొక్క నీడలోనే కదా మనం వీటినన్నింటినీ కూడా పొందుతున్నాం. అయినా కూడా దానికి ఏమైనా మనం కృతజ్ఞత వెల్లడిస్తున్నామా అంటే దూరంగా వెళ్ళిపోయి మనకి చలనచిత్రాలలో చూపించినట్లుగా చెప్పడం కాదు. సహజంగా దానిలో నిల్చొనే మానసికంగా సంకల్పం చేసి చెట్టుని అలా ఒక్కసారి స్పృశించి దానికి మనం కృతజ్ఞతాపూర్వకంగా దానికి చెప్పవలసినటువంటి దాని యొక్క నీడలో మనం ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్తే మనం ఇంత డబ్బు కడతాం, ఒక హోటల్కి వెళ్తే ఇంత డబ్బు కడతాం. డబ్బు లేకుండా కనీసం ఒక్క గోడ నీడను కూడా ఆసరా చేసుకోలేని రోజులు ఈ ఆధునిక రోజులు. అట్లాంటిది చెట్టు నీడలో మనం సునాయాసంగా, అది ఏ మూల్యాన్ని కూడా కోరదు, అయినా కూడా ఎటువంటి మూల్యము చెల్లించకుండా మనం వస్తున్నామంటే కృతజ్ఞతాపూర్వకమైనటువంటి మూల్యం కూడా చెల్లించకపోతే వాడు కృతజ్ఞుడే కదా. చేసిన మేలు దాని ద్వారా పొందినటువంటి ఫలితాన్ని వాడు మరిచిన వాడే కదా. అటువంటిదే జప ఫలితం అనేటువంటిది రానివ్వదు. అది పవిత్ర భావం లేకపోవడం వల్లే వస్తుంది. ప్రతి వస్తువును ఉపయోగించుకోవడమే చేతవు కానీ తను ఏ విధంగా ఉపయోగించుకోవటానికి ఉపయుక్తమైనటువంటి వస్తువును గురించి వాడు స్పందించడు. ప్రతి సర్వంలో సర్వేక సమస్తంలో ఉన్నటువంటి సత్తామాత్ర స్వరూపమైన ఆ పరబ్రహ్మ తత్వాన్ని వాడు చూడలేని కారణం చేతనే ప్రతి వస్తువును కూడా పరిచ్ఛిన్నంగా చూస్తున్నాడు. నేను నీళ్లు పోశాను, నా చెట్టు, నేను కొనుక్కొచ్చాను, నేను పెంచాను, ఇది నాది అనుకుంటాడే కానీ నువ్వు నీళ్లు పోసినా పాలు పోసినా చెట్టు పెట్టకుండానే చెట్టు ఎదక్కుండానే దాని ఫలితాన్ని పొందుతావా? ఆ నీరేదో ఉత్త భూమిలో పోయి, ఆ డబ్బేదో ఆ భూమిలో పడే, ఆ చెట్టే పైకొచ్చేసి నీకు పుష్పాలు ఫలాలు నీడను ఇస్తుందా? ఆక్సిజన్ అనేటువంటి ప్రాణశక్తిని నీకు అందిస్తుందా? అందించదు. అంటే దాని యొక్క ఉనికిని మనం కొనేసినట్లుగా, మనం సొంతం చేసుకున్నట్లుగా భావిస్తాం. దాని ఎందు ఉన్నది కూడా సత్తా మాత్రమే అనే విషయాన్ని ఎప్పుడు గమనిస్తాడు అంటే తాను సత్తా స్వరూపుడై ఉన్నప్పుడు మాత్రమే సర్వేక సమస్తం సత్తా మాత్రంగా వాడు గమనించగలుగుతాడు. అటువంటి భావమే మాలిన్యరహితమైనటువంటి భావము అని చెబుతూ, అయితే ఇక్కడ పవిత్రమైనటువంటి మనసుతో, నిర్మలమైనటువంటి భావంతో, శీతలమైన వాతావరణంలో మరి జపం చేసినప్పుడు శీఘ్రంగా సిద్ధిస్తుంది. ఎందుకు అంటే తన మనసు ఎలా ఉన్నది? ప్రసన్నంగా ఉన్నది. తన మనసు పవిత్రమైన ఆలోచనలతో ఉన్నది. ఏ మాలిన్యము లేకుండా, ఏ దోషాలు లేకుండా నిశ్చలంగా ఉన్నది. అప్పుడు పవిత్రవంతంగా మంత్రం సిద్ధిస్తుంది అంటే సిద్ధించకేం చేస్తుంది? ఉన్నది అది ఒక్కటే, అదే కదా సిద్ధించాలి అని చెబుతూ, అంటే అటువంటి భావాలను గురించి ఇక్కడ మనకి ఇంకా విశదంగా చెప్తూ ఉన్నారు. అది ఏమేంటి అంటే, శ్మశానము, శ్మశానంలో కూర్చొని జపం చేయమని చెప్తూ ఉన్నారు. ఎలాగంటే శ్మశానము అంటే మనకక్కడ మహేశ్వరుడు ఉండేటువంటి చోటు. ఎలాగా అందుకే మనం అంటాం శ్మశానాన్ని రుద్రభూమి అంటే రుద్రుడు అటు ఇటు కూడా చరిస్తూ ఉంటాడు. అంతేకాదు అక్కడ మరి ఇంకొక రకంగా కూడా అంటారు శంకరగిరి మాన్యం. శంకరుని యొక్క తిరిగే సంచరించేటువంటి శంకరుని గిరి అంటే ఆయన ఇది నా ప్రదేశం అని గిరి గీసుకున్నట్ట. అది ఆయనకి స్వార్జితమైనటువంటి మాన్యమంట. ఎందుకు? శ్మశానములో మహేశ్వరుడు ఉన్నాడు అంటే, మహేశ్వరుడు సంచరిస్తూ ఉన్నాడు అంటే ఏ విధంగా మిగులా వైరాగ్యం కలిగినటువంటి వారు శ్మశానమునందు ఇప్పటికీ కూడా సంచరిస్తూనే ఉంటారు. అంటే వాడికి నిరంతరం ఇక తన దేహం మీద ఏమాత్రం స్పృహ లేనటువంటి వాడికి శ్మశానం కంటే సుందరమైన ప్రశాంతమైన ప్రదేశం ఉండదు. ఎందుకు? అక్కడ ఎవ్వరూ శాసించరు, అక్కడ ఎవ్వరూ ప్రశ్న చేయరు, అక్కడ వానికి అనుకూలమైనంత సమయం కూడా ప్రశాంతంగా కూర్చోగలుగుతాడు. అందులో శ్మశాన ప్రాంతంలో వటవృక్షాలు కూడా ఉంటాయి. ఆ వృక్షాలు నిరంతరం వచ్చిపోయేటువంటి అంటే ప్రాణి సహజమైనటువంటి మరణ భీతి ఏదైతే ఉంటుందో అది కూడా నశించిపోతుంది. ఎందుకు? ప్రతి ఒక్క రూపం దాల్చింది కూడా మరి ఆ రూపాన్ని ఆసరా చేసుకుని లోపల ఉన్నటువంటి ఏ శుద్ధ చైతన్యం అయితే ఉన్నదో అది ప్రక్కకు తొలగిందా ఇంకా దాన్ని తీసుకొచ్చి ఆ శ్మశానంలో కాల్చటము పూడ్చటము చేస్తారు. అంటే ఈ దేహం తిరుగుతుంది, ఈ తిరిగిచ్చేటువంటిది లోపల కదిలించేటువంటి చేతనం ప్రక్కకు తొలగిందనుకో ఇది కూడా ఇదే స్థితి అనేటువంటి విరక్తి కలగడానికి మరొక అవకాశం అని చెబుతూ, అంతేకాదు నిరంతరం కూడా అక్కడ శవాలను పూడ్చటం మరి ప్రేత శరీరాలను కాల్చడం చేయడం వల్ల అక్కడ ఏమవుతుంది, వానికి సహజంగా మనిషికి సహజమైనటువంటి మరణభీతి, నేను చచ్చిపోతానేమో అనేటువంటి భయం ఉంటుంది. ఆ భయం కాస్త పోతుంది. ఎందుకు? చూసి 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 అలవాటు పడిపోతాడు. ఆ విధంగా తొలగిపోతుంది. కాబట్టి అంటే జగత్తంతా కూడా నాశప్రాయమే అనేటువంటి భావం నిరంతరం కూడా అక్కడ సుస్థిరమే అవుతుంది. జగత్తు అంటే ఏ విధంగా జాయతే లీయతే, ఏది వచ్చిందో అది పోతుంది, అదే కదా జగత్తు. జ అంటే జన్మించడం, గత్ అంటే గతించడం. ఏది పుట్టి చస్తుందో నిరంతరం పుట్టేవి కోటాను కోట్లు, నశించేవి కోటాను కోట్లు. అంటే ప్రాణికోటి అనేటువంటిది నిరంతరం ఉత్పన్న వినాశాలతో కూడుకున్నటువంటిదే జగత్తు. ఇంకా అంతకుమించిన జగత్తు ఇక లేనే లేదు. అందుకు కాబట్టి ఈ జగత్తులో ఏ విధంగా ఈ జగత్తంతా కూడా ఏంటి అంటే నాశప్రాయమైనదే. ఏదైతే ఉత్పన్నమైందో అది నశించిపోవడానికే ఉత్పన్నమైంది. ఏ రూపాన్ని దాల్చుకొని వచ్చిందో ఆ రూపాన్ని ఈ పృథ్వీ యందు అంతరింపజేయడానికే వచ్చింది. ఏది ఉత్పన్నమైందో అది వినాశమే అవుతుంది అని భావం నిరంతరం కూడా వాని శ్మశాన ప్రాంతాలలో తిరిగేటువంటి వారి యందు, శ్మశాన ప్రాంతాలలో ఈ యొక్క గురుగీతను జపం చేసేటువంటి వారి యందు ఇది సుస్థిరపడుతుంది. ఎప్పుడైతే దేహం మీద మోహం పోతుందో ఇంకప్పుడు వాడికి ఉన్నటువంటి కోరికంతా ఆ సమస్త చర అచర చరాచర వస్తుతతికి అన్నింటికీ ఆధారము ఆశ్రయము అయినటువంటి ఏ సమస్థితిలో ఉన్న సర్వేశుడు జగదీశుడు పరమాత్మ ఎవడైతే ఉన్నాడో వాని మీద కలుగుతుంది. ఆ పరమాత్మ తత్వం కోసం వాని దృష్టి జ్ఞానప్రాయమవుతుంది. ఆ జ్ఞానాన్ని అనుసరించి వాడు పరమాత్మ తత్వం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ అసలుకి విషయం ఏంటి, శ్మశాన ప్రాంతంలో చేసినందువల్ల కలిగేదేంటి అంటే అధికమైనటువంటి వైరాగ్య భావము. నిరంతరం వచ్చి పోయేటువంటి శరీరాలను చూస్తాడు. ఆ శరీరాలను తినడం కోసం వెంపర్లాడే కుక్కలను చూస్తాడు. ఆ కుక్కలకు ఒకదానికొకటి మరి కరుచుకొని పడేటువంటి ఆశాపాశాల కష్టాలు చూస్తాడు. శరీరం పోయిన తర్వాత గ్రద్దలు పక్షులు తినేటువంటి మాంసపు రుదిరపు ముక్కలను తీసుకొని తినేటువంటి హీనప్రాయమైనటువంటి స్థితిని చూస్తాడు. అంటే రేపు ఇది గుర్తించేటువంటి శరీరం కూడా, ఈ తెలివి గుర్తించేటువంటి తెలివి ప్రక్కకు పోయిందో ఈ శరీరం కూడా ఇలా కుక్కలకు గ్రద్దలకు ఆహారం కావాల్సింది, లేదా మరి కాలిస్తే బూడిదవ్వాల్సిందే, మట్టిలో పూడిస్తే మట్టి కావాల్సిందే. అంతేకాని దీనికి ఒక ప్రత్యేకమైనది లేదు. ప్రత్యేకమైనది ఉన్నది అంటే సర్వసత్తాక ప్రతిపత్తి అయినటువంటి స్వయం జ్యోతి స్వరూపమైన పరమాత్మ తత్వం తప్ప మరొకటి లేదు. ఈ దేహవాసనలు లోకవాసనలు అనేటువంటివి నశించేదాకా కూడా ఈ యొక్క శరీరాల యొక్క రాకపోకలు అనేవి జరుగుతూనే ఉంటాయి. దాన్ని నిర్మూలించేటువంటి జ్ఞానప్రాయమైనటువంటిది అధికమైనటువంటి వైరాగ్యంతో కూడుకొని ఆ యొక్క మరి అది కూడా బలపడుతుంది. ఏది? శ్మశానమునందు సంచరించేటువంటి వాడు శ్మశానమునందు ఈ యొక్క జపము చేసేటువంటి వానికి అని చెబుతూ, ఎందుకు అంటే అక్కడ రుద్రుడే సంచరిస్తూ ఉంటాడు అని చెప్పబడింది కదా. ఈశ్వరుడు అన్నప్పుడు ఈశ్వరత్వము అంటే ప్రభుత్వము లేదా అధికారిత్వము, అది అన్నిటికంటే కూడా అధిష్టానమైనటువంటి వస్తువు అనే కదా చెప్పడం. అయితే అటువంటి ఈశ్వరుని యొక్క అంటే శరీరంలో ఉన్నంతసేపు నేను నాది అని పడినటువంటి అహం మమకారాలు నశించిపోగా ఆ శరీరాన్ని ఆసరా చేసుకున్నటువంటి శుద్ధ చైతన్యం వేరు కాబడగా ఆ శరీరం నందు మళ్ళీ కూడా జ్ఞానతేజం ఏమాత్రం ఉన్నదా, ఉన్నటువంటి యొక్క శరీరాలలో జ్ఞానతేజం ప్రవర్ధమానంగా ఉండేదానికి ఆ శ్మశానానికి ప్రభువైనటువంటి ఈశ్వరుడు తన యొక్క అనుగ్రహము చేత ఏ విధంగా అంటే ఆయన యొక్క అనుగ్రహం కొద్దిపాటి జ్ఞానం ఉన్న వాళ్ళకి, కొద్దిపాటి పుణ్యభాగ్యం ఉన్నటువంటి శరీరాలు వదిలేసినటువంటి వారికి కూడా జితేంద్రియత్వం అంటే ఆ ఇంద్రియాలను నిగ్రహించగలిగినటువంటి స్థితిని కలగజేస్తాడు. వారి యొక్క దుష్టవాసనలను నశింపజేస్తాడు. అప్పుడు ఏమవుతుంది, ఆ జీవుడు ఆ దుష్టవాసనల్ని అక్కడే నశింపజేసుకొని ఈశ్వరుడు యొక్క అనుగ్రహానికి లోబడినటువంటి వాడు భాగ్యశాలి అయి మరొక దేహం కోసం వెళ్ళిపోతాడు అని తెలియజేస్తూ, అంటే శ్మశానమునందు కూడా ఈ యొక్క గురిగీతను జపం చేయవచ్చు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.